ఓం శాంతి. బాబాకి గోపగోపికలు, విశాఖపట్నం గోపగోపికలు అంటే చాలా ఇష్టం. మన ఎదురుగా ఉన్న అన్నయ్య బాబా యొక్క విశేష రత్నం. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగు అన్నయ్యగా మధుబన్ నివాసిగా అయిన మొట్టమొదటి కుమారుడు. నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి అన్నయ్య జ్ఞాన మార్గంలో ఉన్నారు. నలభై ఒక్క సంవత్సరాల నుంచి మధుబన్ నివాసిగా ఉన్నారు. మహారథి లిటరేచర్ విభాగం అని, ఆడియో విభాగం అని, ఆ యొక్క విభాగం యొక్క ఇన్ఛార్జిగా పరిచయము అన్నయ్య ఈరోజు మన సమ్ముఖంలో ఉన్నారు. అని ఎంత బాబా మురళి చెప్తున్నారు, బాబా మురళి చెప్తున్నారు అని ఆ అనుభూతితో వినడం, అమృతవేళ కూడా యోగానికి వచ్చి కూర్చోవడం మన సౌభాగ్యం. అన్నయ్యకి మనం ఒక్కసారి హృదయపూర్వకంగా ఈ లైట్ హౌస్కి స్వాగతం, స్వాగతం, స్వాగతం.
ఓం శాంతి. మనందరం విన్నాం. అవ్యక్త్ బాప్దాదా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఎప్పటి వరకైతే బాబా అవతరణలో అంటే ఈ రథంలో గుల్జార్ దాది రథంలో వచ్చినప్పటి వరకు నేను ఒకటిసారి కూడా నేను మిస్ కాలేదు. అయితే నాకెప్పుడూ కూడా నాకు నేను ప్రశ్నించుకునేది, నేను ప్రతి వాళ్ళకు ఒకటే చెప్తానమాట, మీకు మీరు ప్రశ్నించుకోండి. ఇప్పుడు ఒక కొన్ని సెకండ్లలో ఒకటి ప్రశ్న వేసుకోండి మీకు మీరు. బాబా అన్నాడు, బాప్ దాదా మీదే మనకు ప్రేమ ఉందా? ఒక్కసారి ప్రేమగా ప్రశ్నించుకోండి. అందరు అంటారు, మురళీలు ఏమన్నాడు బాబా? ప్రతి వాళ్ళు ప్రతి దానికి చెయ్యెత్తుతారు. మళ్ళీ బాబా ఏమంటాడు? బాబాను సంతోష పెడతారు పిల్లలు అన్నాడు. ఓకే, అంటే దీంట్లో సూక్ష్మమైన అర్థం ఏంటి? ఎప్పుడైనా మీరు లోపటికి వెళ్ళి ఆలోచించారా? ఇంకొకటి బాబా ఎన్నోసార్లు అన్నాడు, సర్వశక్తివంతుడి యొక్క పిల్లలు. సర్వశక్తివంతులేరా? అవును, చేతులెత్తాం. మళ్ళీ బాబా మూడు సార్లు అడిగాడు, అయినా చేతులెత్తాం. మళ్ళీ బాబా ఏమన్నాడు? బాబాని సంతోషపెడతాం. మరి మనకు అర్థం కావట్లేదా? అర్థం అవుతున్నది, అయినా సరే అర్థం కాకుండా నటిస్తున్నాం. మరి బాబా అలాగే సంతోషపడే వ్యక్తి కాదు. మనం మనుషులని సంతోష పెట్టచ్చు ఏ రూపకంగానైనా సరే, కానీ బాబాని అలా కాదు. బాబా తెలిసి తెలవనట్టుగా నటిస్తాడు బాబా కూడా. కానీ బాబాకు తెలిసి పిల్లలందరూ కూడా ఇన్నోసెంట్ కాదు, ఇన్నోసెంట్గా నటిస్తున్నారు అంటే అదెంత పెద్ద పాపం, అది కూడా ఆలోచించండి. భగవంతుడి ముందు నేనేమంటానంటే, ఒకసారి సర్వశక్తివంతుడా మీరు అని మూడు సార్లు అడిగారు, నేను చెత్ ఎత్తలేదు. ఉన్న విషయం ఏంటంటే నేను ఎంత పర్సంటేజ్ తయారయ్యాను. మరి అటువంటప్పుడు నా మనసు అయితే చెప్తున్నది కదా, ఈ ఆత్మలో ఏదైతే జ్ఞాన దర్పణం ఉందో అంతకు మంచి దర్పణం ఇంకెక్కడా లేదు ప్రపంచంలో. అది ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే, దొంగలైనా సరే, మంచి వాళ్ళైనా సరే, వాళ్ళకి సెకండ్లో ఇక్కడ తెలిసిపోతుంది, నేను ఆలోచించేది మంచిదా కాదా, నేను మాట్లాడేది మంచిదా కాదా, నేను నా కోసమైనా సరే వేరే వాళ్ళ కోసమైనా సరే కళ్యాణం చేసేదేనా ఇది అని అన్నీ తెలుస్తాయి. కానీ మనకు మనం మోసం చేసుకుంటాం. అది ఎప్పటి వరకు చేసుకుంటున్నాము, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా చేసుకోవాలి, ఎవరికి వారు ప్రశ్నించుకోండి. ఈరోజు డ్రామానుసారం ఆదివారం వచ్చింది, థర్డ్ సండే వచ్చింది. అక్కే అన్నారు కి మురళిని చదువుకుంటూ మాటి మాటికి బాబాతోటి యోగం చేసుకోండి అని అన్నారు. రియలైజ్ చేసుకోండి, ఈరోజు నిజంగా నేను జ్ఞాన మార్గంలో నడుస్తున్నాను, ఎన్ని సంవత్సరాలైంది, చాలా చాలా మనకు అనిపిస్తుంది అనమాట. నేను ఎన్నోసార్లు ప్రశ్నించుకుంటున్నాను, ఏమనంటే బాబా ఎన్ని సంవత్సరాలు అయిందని అడుగుతారు. ఎన్ని సంవత్సరాలైంది? నలభై ఎనిమిది సంవత్సరాలు ఈ జ్ఞాన మార్గంలో. ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నావు? నలభై ఒక్క సంవత్సరం నుండి మధుబన్లో ఉంటున్నాను. ఇలాంటి నశలు బాగానే ఉంటాయి. మొట్టమొదటిసారిగా తెలుగు ఆత్మల్లో మొట్టమొదటిసారిగా సమర్పితయ్యాను. అది కూడా ఒక సూక్ష్మమైనటువంటి నశ. కానీ ఏది మాదిరిగానైతే బాబా చెప్పాడో ఆ మాదిరిగా నేను నడిచానా, అంత అక్యురేట్గా నడిచానా అని నాకు నేను ప్రశ్నించుకుంటే అప్పుడు తెలుస్తుంది. ఎన్నోసార్లు బాబా అన్నాడు మురళిలో, అందరి కోసం మురళి ఒకటే కదా. బాబా ఏమన్నాడు, మీరు పశ్చాత్తాపం ఎప్పుడవుతుంది? పశ్చాత్తాపం మనకు మనం ప్రశ్నించుకుంటే, చెక్ చేసుకుంటే, ఆ దర్పణం ముందు వెళితే అప్పుడు తెలుస్తుంది నేనేం చేశాను. మరి ఆ సమయంలో బాబా ఏమన్నాడు, కండ్లల్లో నీళ్లు కాదు, ఏమొస్తుంది అన్నాడు బాబా, రక్తం. అనడానికి ఎంత సహజంగా ఉంది. నిజంగా మనకు బాధగా కండ్లలో నీళ్ళు వస్తే ఎలాగుంటుంది, మన ముఖం ఎలా ఉంటుంది, ఇమ్మీడియట్లీ వేరే వాళ్ళకు తెలిసిపోతుంది, ఏమండి ఇంత బాధపడుతున్నారేంటి, ఇంత వర్రీ ఏంటి అసలు మీకు. మరి మనమేం బ్రహ్మా కుమార్ బ్రహ్మా కుమారీలం. మరి మనం కనుక మన ముఖం అంత తేజస్సుగా ఉండకుంటే మన తండ్రి యొక్క ఇన్సల్ట్ కాదు అది. లౌకికంలో మన లెక్కాచారం ఉంటుంది. ఆ లెక్కాచారం ప్రకారంగా మనం కనుక అలాగ చింత చేస్తే మరి ప్రపంచం వాళ్ళు ఏం చేస్తారు ఇంకా. ఈరోజు మంచి సమయం. నేను చెప్పాలంటే మహావాక్యాలు, ఈ వాక్యాలలో మళ్ళీ సమయం దానికే పోతుంది. నేను నా లక్ష్యం ఏంటంటే ఏదైనా సరే యోగమైనా సేవ అయినా మనస్ఫూర్తిగా చెయ్యాలి, లేకుంటే చెయ్యొద్దు, చూపెట్టడానికి చెయ్యొద్దు. ఇదంతా నాకు నేను మోసం చేసుకున్నట్టు లెక్క. మరి అన్నీ తెలిసిన తర్వాత మళ్ళీ పొరపాటు చేయడం ఏంటి? ఒకవేళ ఇప్పుడు నాతోటి పొరపాటు అయ్యింది, నేను చెప్పుకున్నట్లయితే దాచిపెట్టుకోకుంటే, బాబా ముందైతే అందరూ ఓపెన్గానే చెప్పుకుంటారు.
కానీ మనం జనరల్గా మన యొక్క పరివారంలో దాచిపెట్టుకునే ప్రయత్నం మనం చేస్తాం. మీరు నిజంగా నిజాయితీగా ఉన్నట్లయితే అంత భయంగా దాచిపెట్టుకునే అవసరం లేదు. మీరు ఓపెన్గా అన్నారనుకోండి, ఇది నా తప్పు జరిగింది, బాబాకు ముందు నేను సారీ చెప్తున్నాను, మీ అందరి పరివారంలో కూడా నేను సారీ చెప్తున్నాను. అప్పుడు ఏమవుతుందంటే మీకు మంచి భావన ఎదురుంగా నుండి వస్తుంది. ఎందుకంటే ఫీల్ అయ్యారు, ఒప్పుకున్నారు కాబట్టి. అదే లేకుంటే మనకు మనం దోఖా చేసుకున్నట్టు లెక్క. అక్కయ్య నిన్నటి నుండి మొన్నటి నుండి ఒక రియల్గా ఏదైతే మేము అనుభవించామో, ఏదైతే చేశామో మనస్ఫూర్తిగా దాని గురించి చెప్పమని అన్నారు. సో ఈరోజు ఎంత అభ్యాసం చేయాలంటే ఎంత అభ్యాసం చేయాలంటే మనకు రేపటి నుండి మళ్ళీ సహజం కావాలి.
అనేవి నేను ఇంకా చాలా అనుభవాలు వింటూ ఉన్నాను. అవి మనకి మన అదృష్టం అన్నమాట. అన్నయ్యకి మనం ఒక్కసారి హృదయపూర్వకంగా thank you, thank you, thank you అన్నయ్య.
Thank you. Om Shanti.